సునీత మేడంకి ఫుల్ సపోర్ట్గా ఒక రైట్ హ్యాండ్గా వర్క్ చేస్తున్నారు సార్. ఏం ఆశించకుండా పాపం కష్టపడుతున్నాడు. చాలామంది కాల్ చేశారు, మున్నా గారు Gold Reddy గారు, మున్నా గారు Gold Reddy, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారు, మాకు మేడం గురించి వస్తున్నాయి. అట్లనే Gold Reddy గురించి, Gold Reddy ఇక్కడ కాదు, మొత్తం ఆంధ్ర ఒక ఊపు ఊపుతాడు. మరి Gold Reddy గారు ఒక మంచి పొజిషన్లో ఉండి ఈ ప్రోగ్రాంకి ఒక జడ్జిగా వచ్చిండు. అలాగే ఆంధ్రాలో కూడా ఆయన మొత్తం బాధ్యత తీసుకొని ఆయనకున్న సర్కిల్కి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలి. ఎందుకంటే చాలామంది ఆంధ్ర నుండి అడుగు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళని ఆపినాం. మొన్న ఆ ప్రోగ్రాం చాలా సక్సెస్ అయింది ప్రసాద్ ల్యాబ్లో. కాబట్టి మనమందరం మనం వంతు చేసుకుంటా పోదాం. ఏదైనా ఈ గూడు మీ చేతిలో ఉంది, మనం కట్టుకుందాం. కాబట్టి రెండు మాటలు మాట్లాడి మనం ప్రోగ్రాం స్టార్ట్ చేసేద్దాం. Gold Reddy గారు.
నమస్కారం అండి అందరికీ, విచ్చేసిన నటీనటులకు, పెద్దవాళ్లకు అందరికీ నమస్కారం. అండ్ డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు మున్నా గారి నిజంగా ఇంత పెద్ద ప్రోగ్రామ్ తన బాస్ కందాల మీద తీసుకున్నారంటే చాలా నిజంగా చాలా గ్రేట్. నిజంగా thank you very much. అలాగే మా సునీత రెడ్డి గారు, ప్రొడ్యూసర్ గారు, దీ ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలంటే గట్స్ కావాలి. నిజంగా ఆ గట్స్ ఆ దేవుడు ఇంకా ఇవ్వాలి మా సునీత రెడ్డి గారికి అని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలా అలాగే ఆవిడ వెంటే అంటే వాళ్ళ హస్బెండ్ వెంకటరెడ్డి గారు సహాయ సహకారం అందిస్తూ ఆయన ముందుకు రాకుండా వెనకుండే అలా చే నడిపిస్తూ ఉన్నారు. ఆయనకు కూడా నా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే అంటే ఒక విషయం మనం మాట్లాడాలి అంటే నిన్నటి నిన్నటి దాకా కొంచెం అంటే ఫీజు గట్రా మేము అనౌన్స్మెంట్ చేయలేదు. ఒక రకంగా చిన్న తప్పు అది జరిగింది. అయితే ఎందుకంటే ముందు అనుకున్నాం అంటే కొంచెం ఎక్కువ పెడక వెయ్యి రూపాయలు పెడదాం అలా అనుకున్నాం. అలా వద్దండి, అసలు ముందు అసలు మామూలు ఫ్రీగా అనుకున్నాం. కాకపోతే చాలా వరకు అంటే ఖర్చులు కొన్ని కొన్ని చాలా వరకు అవుతున్నాయి. దానివల్ల అంటే దాని గురించి కాదు, దీనికి ఉన్న ఫీజు తప్ప మీ దగ్గర వేరే రకంగా మీకు ఛాన్స్ ఇస్తామని చెప్పి డబ్బులు వసూలు చేయడం తప్ప కాదండి. దీనికి మేము చేసే ఫీజు తప్ప ఇంకా వేరే రకంగా అనుకోవద్దు. అలాగే ఇప్పుడు మనం ఇప్పుడు సపోజ్ ఏదో ఒక ఆడిషన్ వచ్చిందనుకో, సపోజ్ మనం యూసుఫగూడలో ఉంటున్నాం, యూసుఫగూడ మనం మణికొండ వెళ్ళాలి. మణికొండ వెళ్ళాలంటే అక్కడికి పదకొండు లేకపోతే పద మణికొండ చూపిస్తే ఇరవై కిలోమీటర్లు చూపిస్తుంది, పదిహేను ఇరవై. అంటే మణికొండ అంటే మణికొండ కాదు, అక్కడి నుంచి లోపలికి ఎక్కడికో వెళ్ళాలి ఏదైనా ఆడిషన్ ఇవ్వాలంటే. సపోజ్ ఒక క్యాబ్ లెక్కేసుకుంటే ఎంత అవుతుంది, సపోజ్ ఒక బైక్ మీద వెళ్తుంటే ఎంత అవుతుంది ఆలోచించుకోండి. అంటే మనం రోజు ఖర్చు పెట్టేస్తున్నాం, డబ్బు ఎంతో ఖర్చు పెడుతున్నాం. మన ఆడిషన్స్ వంద ఆడిషన్స్ ఇస్తే ఒక్క ఆడిషన్ వస్తే గొప్ప అండి. మీకు మీకు ఫోన్ వచ్చి ఏంటి మీరు సెలెక్ట్ అయ్యారు అని ఒక్క ఫోన్ వస్తే గొప్ప అండి. నేను కూడా ఎన్నో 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 తిరుగుతున్నాను. అంటే వేరే నేనేదో నా నేను నాకు చిన్నప్పటి నుంచి కూడా కొంచెం గోల్డ్ అంటే ఇష్టం అని చెప్పి ఏదో అలాగ చేసుకుంటూ సినిమాల్లో కూడా వెరైటీగా ఉండాలని చెప్పి వెరైటీగానే ఉంటున్నాను. ప్లస్ దీనివల్ల కూడా కొంచెం లాభం ఉంది, కొంచెం నష్టం ఉంది. ఎందుకంటే నాకు వేరే ఏ క్యారెక్టర్ రావట్లేదు అసలు, ఓన్లీ ఈ గోల్డ్ గురించి తప్ప. ఏది ఫైనాన్స్ క్యారెక్టర్ ఉందని అదని ఒక్కరోజే కనీసం నెలకు ఒక ఏడెనిమిది చేస్తే గొప్ప. నేను మిగతా క్యారెక్టర్ ఒక ఫాదర్ క్యారెక్టర్ కానీ వేరే ఇంక ఏ క్యారెక్టర్ ఇవ్వట్లేదు. అది టాలెంట్. అలాగే మీలో ఉన్నది టాలెంట్ ప్రూవ్ చేసుకోండి ఖచ్చితంగా. దీనికి మా అందరి సపోర్టు ఉంటుంది. Okay, thank you very much. చాలా గ్రూపుల్లో కూడా ఆల్రెడీ ఇప్పుడు మంచి వైరల్ అవుతుంది మనదైతే. ఎందుకంటే BOSS KA BOSS అసలు ఏంటిది, అసలు ప్రోగ్రామ్ ఏంటి, ఎన్ని ఫోన్లు. నిజంగా ఈ ఐదు రోజుల నుంచి అయితే నేను ఏ షూటింగ్ కూడా వెళ్ళలేదు అసలు. నేను ఏదో మా ఊరే వెళ్ళి ఇంకో మళ్ళీ ప్రోగ్రామ్ గురించి టుడే వచ్చాను. ఎందుకంటే ఆ అని చెప్తే తప్పదు. మనం ఇప్పుడు ఎన్టీ రామారావుని ఒక బాలకృష్ణ గారిని మనం తలుచుకుంటాం, ఇన్స్పైర్ అవుతాం. అలాగా ఒక బిగ్ బాస్ సపోజ్ అక్కడ అంచుల దాకా వెళ్ళిపోయింది అది, అంటే దానికి కొంచెం మనం మన BOSS KA BOSS అని మనం పెట్టుకుని మన మనం మనం కూడా కొంచెం అంటే అది సెలబ్రిటీ సెలబ్రిటీస్కి ఇస్తున్నాం. ఇది అందరికీ అందరికీ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సపోజ్ ఇంతమంది కూడా రేపు మన బిగ్ బాస్ వెళ్ళాలంటే ఎవరు వెళ్ళగలరు చెప్పండి. మొన్న ఇరవై లక్షలు మంది పంపించారంట. ఏది ఇలా కావాలి అంటే ఇరవై లక్షల మంది పెట్టారు. ఇరవై లక్షల మంది ఎంతమంది వెళ్తారు, ఒకడా ఇద్దరా? మళ్ళీ యూట్యూబ్లో వచ్చేది ఏంటి, అంత తప్పే అండి, అదంతా పబ్లిసిటీ కోసం అంటున్నారు. మళ్ళీ ఏది నమ్మాలి ఏది లేదు. ఇది మటుకు ఖచ్చితం అండి, మీకు BOSS KA BOSS అనేది ఖచ్చితంగా వెళ్తారు. మా అనితారెడ్డి గారు కూడా మాట ఇచ్చారు, ఖచ్చితంగా చేస్తామండి ప్రోగ్రామ్ ఆపము, ఇది ఆగేది కాదు. సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు అంటే కనీసం మేము సగం రోజున మీ ప్రోగ్రామ్ చేస్తాము. ఇంకా మన సార్ చెప్పినట్టు ఆటా ప్రోగ్రామ్ అని ఇంక ఏ జబర్దస్త్ ప్రోగ్రామ్ సపోజ్ అంటే మనం ఆ పే- ఆ పేరు చెప్తేనే కొంచెం మనలో ఒక కామెడీ అనేది జబర్దస్త్ అనగానే ఆ, వెలుగుతుంది. అంటే రేపు పేర్లు వేరే పెడతాం, అది అందరు సపోర్ట్ తీసుకుంటాం, అందరూ ఉంటారు. ఇవాళ వచ్చిన వాళ్ళు అందరూ కూడా రేపు అన్నిటికీ కాకేస్తాం. అలాగని అన్న అత్తమాట డబ్బులు వసూలు చేయడం కూడా కాదండి, అర్థం చేసుకుని కొంచెం మా మీడియా వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక చిన్న ప్రోగ్రామ్ కాదు, దీన్ని ఒక బిగ్ ప్రోగ్రామ్ తీసుకెళ్దాం ఖచ్చితంగా. అవసరమైతే దీనికి ఒక మనం యూట్యూబ్ ఛానల్ కాదు, అవసరమైతే ఒక ఛానలే తీసుకొద్దాం అంతే. ఇంకా సునీతారెడ్డి ఛానల్ అని టీవీలో ఎన్ని ఒక మా టీవీ లాగా సునీతారెడ్డి ఛానల్ రావాలి ఖచ్చితంగా. అదండి ఖచ్చితంగా వస్తుంది కూడాను, ఫ్యూచర్ లో రాసుకోండి. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటికి సునీతారెడ్డి ఛానల్ రావాలండి ఖచ్చితంగా. అది మన యూట్యూబ్ లో గట్రా కాదండి, మెయిన్ అది. Thank you very much. Me gold Reddy.
Thank you Gold Reddy గారు. చూశారు కదా, ఆ, ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ప్రోగ్రాం యూట్యూబ్ని చూసి మా టీవీ వాళ్ళు కానీ, జీ తెలుగు వాళ్ళు కానీ, ఈటీవీ వాళ్ళు కానీ మనల్ని పిలవాలి. అరే సూపర్ చేస్తున్నారు ఈ ప్రోగ్రాం, మంచిగా చేస్తున్నారు అని అనుకోవాలి. కాబట్టి మనందరం సపోర్ట్ చేసుకుందాం. సునీత మేడం thank you అండి.
ఆమె ఏం ఆశించకుండా చేస్తుంది. Thank you. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలి మేడం. మీ ధైర్యాన్ని మేము మెచ్చుకొని మేమందరం మీకు thanks చెప్తున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ సపోర్ట్ చేయండి. ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేద్దామా? Okay, done. BOSS KA BOSS KA BOSS KA BOSS KA BOSS. త్వరలో మీ ముందుకు యూట్యూబ్ లో BOSS KA BOSS రాబోతుంది. ఇన్స్టాగ్రామ్ స్టేటస్ మొత్తం వైరల్ చేయండి. Thank you, thank you so much.